మహాద్వైత ఆనంద. ఆనందము అంటే ఈ సృష్టికి సంబంధించినటువంటి ఏ వస్తువుతో పొందేదైనా క్షర ఆనందము. సృష్టిలో వస్తువులన్నీ నేనేనని తెలిస్తే అక్షర ఆనందము. క్షరాక్షర విలక్షణమైనదే మహాద్వైతానందము. ద్వైతము అంటే రెండు వస్తువులు నిజము అనుట, జీవుడు ఈశ్వరుడు ఇద్దరు నిజమే అనుట. అద్వైతము అంటే రెండవది లేని ఒకటి. మహాద్వైతము అంటే ఒకటి కాని ఒకటిగా ప్రకటించేవాడు మహాద్వైత. కాబట్టి మహాద్వైతానంద ఉపద్రష్ట శ్రీరామమూర్తి ఆర్యుల వారు ఏదైతే చెప్పారో దాన్ని అశ్వత్థ వృక్షాన్ని ఎరిగి నరకాలి. ఎరుక ఏదో తెలిసిన తర్వాత నరకాల్సిన అవసరం ఉండదు. నిద్ర అంటే ఏదో తెలిసిన తర్వాత, అంటే నిద్రపోయిన తర్వాత నిద్రపోవాలనేవాడు ఉండడు. అట్లా ఉపద్రష్ట అయిన తర్వాత ఇంకా ఆయన ద్రష్ట కాడు కాబట్టి దృశ్యం ఆయనకు సంబంధం లేదు, కాబట్టి దృక్ ఆయనకు లేదు. దృక్కు దృశ్య ద్రష్ట రహితుడు ఉపద్రష్ట. మరి అతిరహస్యాన్ని కృష్ణ ప్రభువుల ఆధారంగా సూచన చేసి.